శ్రీ స్వామి స్వామి శరణం.
శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి అప్ప.
అయ్యప్ప.
వందోమప్ప.
అయ్యప్ప.
ఓం గురునాథ.
అయ్యప్ప.
సద్గురునాథ.
అయ్యప్ప.
విల్లాలి వీర.
అయ్యప్ప.
వీరమణికంఠ.
అయ్యప్ప.
రాజాదిరాజ.
అయ్యప్ప.
స్వామి అయ్యప్పో.
అయ్యప్పో. స్వామియే.
స్వామి అయ్యప్పో.
అయ్యప్ప. స్వామియే.
స్వామి అప్ప.
అయ్యప్ప.
వందోమప్ప.
అయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
శరణయ్యప్ప. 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 శరణయ్యప్ప.
హాయ్ అండి, చూస్తున్నారు కదా స్వామి నిన్న శనివారం శబరిమల యాత్రకు వెళ్తా ఈ వీడియో అనేది తీసాను అనమాట. అక్కడక్కడ చిన్న వీడియో తీశాను, వీడియోలు తీసే అంత టైం ఉండదు కదా, తీసిన వరకు అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, కరెంటు పోయిందనమాట. ఇంకా ఇంట్లో ఏం జరిగిందంటే పీఠం కదిలించాలి కదా వెళ్ళేటప్పుడు స్వామి, అదే ఉదయం ఫస్ట్ పెట్టిన వీడియో క్లిప్ అదే అనమాట. పీఠం కదిలిస్తా అంటే దేవుడి పటాన్ని కదిలిస్తా అలా వీడియో అనేది తీసాము. ఇంకా తర్వాత బయట స్వామికి భిక్ష పూలమాల అవన్నీ వెయ్యాలి కదా, వీడియో తీయమని ఇచ్చాను. వీళ్ళు ఎటు దించి ఎటు తీసారో తెలియకుండా అడ్డదిడ్డంగా తీసేశారనమాట వీడియో. ఇక మన వాళ్ళు ఈ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఇక పెట్టకపోతే మళ్ళీ బాగోదు అని చెప్పేసి స్వామిది వీడియో అనేది షేర్ చేస్తున్నాను మీకు. అయ్యప్ప స్వామి చాలా మహిమ గల స్వామి అనమాట. నెల రోజులు పూజ చేసిన అసలు తొందరగా అయిపోయినట్టు అనిపించింది నాకు, ఎందుకో కానీ అప్పుడే అయిపోయిందా అన్నట్టు అనిపించింది. స్వామికి ఈరోజు ఇరుముడు కాబట్టి ఫస్ట్ వాళ్ళ అమ్మ దగ్గర, తర్వాత నాకు నా దగ్గర భిక్ష అనేది పెట్టించుకుంటున్నాడు. బియ్యము, ఐదు గుప్పిళ్ళు, తాంబూలము మన ఇష్టం అన్నమాట. వేస్తే ఇక మా పాపను కూడా నిన్న తీసుకొచ్చామన్నమాట. కన్ను అదే తల నొప్పిగా ఉందని చెప్పేసి కళ్ళ డాక్టర్ దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉందో, సైట్ ఏమన్నా వచ్చిందేమో చూపిద్దామని తీసుకువెళ్ళాం కదా. ఇంకా పంపించలేదు, భిక్ష వేసినాక వెళ్ళిద్దిలే అని పంపించలేదన్నమాట. అప్పటికి మా పాప గొడవ చేస్తూనే ఉంది, వెళ్తాను మాకు ఎగ్జామ్స్ ఊరుకోరు మా మేడం అనేసి. ఈ కాసేపు ఉండమ్మా వెళ్దు అని చెప్పేసి ఆ కాసేపు ఉంచి వెళ్ తీసుకెళ్ళి మళ్ళీ వదిలిపెట్టి వచ్చామన్నమాట. ఇక్కడ మా పాప దగ్గర కూడా భిక్ష అనేది వేయించుకుంటున్నాడు స్వామి. ఇంకా ఆడపిల్ల కదా, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇలానే కొంచెం కలిసి వచ్చింది, ఐదుగురు చేత వేయించుకోవాలి కదా. మా పాప కూడా లెక్క అయిందనమాట. చక్కగా భిక్ష అయితే పెడుతుంది. ఇంట్లో ఫ్యామిలీ అంతా ఉండి ఇలా భిక్ష వేయించుకుంటే మా చాలా హ్యాపీగా అనిపించిద్ది. చుట్టాలను ఎవరిని పిలవలేదులేండి, చాలాసార్లు మాల వేసుకున్నప్పుడు అందరిని పిలుచుకున్నాము. ఇప్పుడు మా ఊర్లో కూడా కాదు ఇరుముడి కట్టడం, మా స్వామి వారి ఊర్లో అంటే జమ్ములపాలెంలో అనమాట. మా ఊరికి అక్కడికి దగ్గర దగ్గరే అక్కడైతే వేస్తున్నాము. ఇరుముడి కట్టేది అక్కడ అనమాట. ఇంకా చక్కగా అందరం కలిసి ఫ్యామిలీ మొత్తం కాళ్ళకు దండం పెట్టుకొని భిక్ష అనేది వేసి కాళ్ళు అనేది కడుగుతున్నాము. ఏ మాలకైనా కాళ్ళు కడగటం ఇంపార్టెంట్ కదా. అదంతా కడిగి మొత్తం ఇంట్లో కార్యక్రమాలన్నీ అయిపోయి చాలా హడావిడి అయిపోయింది ఈరోజు అయితే. కరెంట్ లేకపోవటము, ఇంట్లో పనులు అవ్వకుండా ఉండటము, అన్నీ సముదాయించుకొని వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి చాలా లేట్ అయిపోయింది అనమాట. అంటే ఇరుముళ్ళు కట్టేది చాలా లేటు, మా స్వామి తొమ్మిదోసారి కదా, చాలా లేటుగానే అయిద్ది. అందుకని కొంచెం నిదానంగానే ఉన్నాంలేండి. అప్పటికే ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి, బట్టలు కానీ గిన్నెలు కానీ అన్నీ చేసుకోవాలి కదా. ఇంకా స్వామి వెళ్తున్నారంటే స్వామికి సంబంధించిన అన్నీ కూడా నేనే సముదాయించుకోవాలి. ఇక్కడ మా సాయి కూడా చక్కగా కాళ్ళు కడిగేసి పూలమాల అనేది వేశారు. ఎందుకో తెలీదు మా పిల్లలకైతే మా స్వామి అంటే చాలా ఇష్టము. ఎంత గదిమినా ఎంత కొట్టినా మా పిల్లల మటుకి మా స్వామి మీద ఎక్కువ ప్రేమ చూపిస్తూ ఉంటారు. అదేంటో నాకు తెలీదు, నేను ఎంత ప్రేమ చూపించినా కూడా మా స్వామి అంటేనే ఇష్టం పిల్లలిద్దరికీ కూడా. మా సాయికి ఎక్కువ. మా సాయి అయితే మా నాన్నే మళ్ళీ పుట్టాడు అని అంటూ ఉంటాడు అనమాట. వాళ్ళ నాన్న మళ్ళీ పుట్టాడని అంటాడు. అందుకని ఇద్దరికి అటాచ్మెంట్ బాగుంటుంది, అసలు చాలా బాగా ఉంటారు ఇద్దరు. స్వామికి కూడా భిక్ష పెట్టేసి పూలమాల అనేది వేశారు. చూడండి, నాకు బ భలే నవ్వు వస్తుంది ఇక్కడైతే. ఎంతసేపు చిన్నగా నిదానంగా అయినా మా మేమంతా తొందర చేస్తే మమ్మల్ని తిడతారు. స్వామి అయితే మా సాయిని ఏమనడనమాట, అంత గారాబం చేస్తాడు. ఇంకా చక్కగా ఇళ్ళ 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 పక్కన వాళ్ళు కూడా భిక్ష పెడతారు వెళ్ళేటప్పుడు, స్వామి వెళ్ళేటప్పుడు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక్కడ మా ఇంటి దగ్గర కూడా అలానే ఇంటి దగ్గరికి పిలిచి భిక్ష అనేది వేసి కాళ్ళు కడగటం, పూలమాల వేయటం ఇలా చేశారనమాట. మేము ఉండే చోట మా ఇంటి దగ్గర చక్కగా అందరూ పిలిచి ఇలా చేస్తారు. వీలైనంతవరకు నేను వీడియో తీసి యాడ్ చేస్తున్నాను, వీలు కుదరలేదు. చాలా వీడియో క్లిప్స్ అయితే మిస్ అయినాయి అనమాట. చాలా వరకు ఉన్న వరకు తీసి దీంట్లో యాడ్ చేశాను. అయ్యప్ప స్వామి మళ్ళీ సంవత్సరం దాకా మళ్ళీ స్వాములు ఎవరు మాలలు వేసుకోరు, ఇలాంటివి జరగవు కదా. అందుకని అందరూ కాళ్ళు కడగటం, నీళ్ళు పోయటం, భిక్ష పెట్టడం అలాంటివి చేస్తారు. ఇంకా ఇరుముడి కట్టేటప్పుడు వేసినవి అయితే అయ్యప్ప స్వామి దగ్గరికే వెళ్తాయి అన్నమాట. అందుకని అయ్యప్ప స్వామి అంటే చాలా మహిమగల స్వామి కాబట్టి అందరూ వేయటానికి ఇష్టపడతారు. ఇక్కడ కూడా అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంటి దగ్గరికి వచ్చి మేమందరం రెంట్కుంటామని చెప్పాం కదా, ఇక్కడ కూడా పిలిచి వేస్తున్నారనమాట. ఈ వీడియో కూడా తీసాను, గుర్తుగా ఉంటుందని చెప్పేసి అన్ని వీడియో తీసుకున్నాను అనమాట. ఇంటి దగ్గర చాలామంది వేస్తారు.
ఇంకా స్వామి వెళ్ళేది బస్కి అనమాట. బస్ ప్రయాణం సాయంత్రానికి అవి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ ఏం జరుగుతుందంటే స్వామికి పీఠం ఏర్పాటు చేసుకునే ముందే ఒక ముడుపు అనేది కడతామన్నమాట. మనం కోరికలన్నీ చెప్పుకుంటూ అయ్యప్ప స్వామికి ముడుపు ముడుపు కట్టుకోవాలి పీఠం ఏర్పాటు చేసుకునేటప్పుడే. అందుకనే చెప్పి నేను ఇప్పుడు కట్టారు కదా స్వామి, ఆ ముడుపుని తీసుకెళ్ళి మళ్ళీ ఇరుముడిలో కట్టుకొని ఇరుముడిని తల మీద మోసుకుంటా వెళ్ళి మళ్ళీ అయ్యప్ప స్వామి దగ్గరికి చేర్చాలన్నమాట. అవి అదే కాకుండా స్వాములకి భోజనానికి పిలుస్తారు కదా, మాలలో ఉన్నప్పుడు చాలామంది భిక్ష సర్ది ఏర్పాటు చేసుకొని పిలుస్తూ ఉంటారు. తాంబూలం కింద రూపాయి అని పదకొండు రూపాయలు అని పెడతా ఉంటారు కదా, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు. అవి కూడా మా స్వామి ఇక్కడ పీఠం దగ్గరే పెట్టేసుకుంటాడనమాట. అన్నీ పెట్టి ఒక కాగితంలోనూ కట్టుకొని ముడుపులో కట్టుకొని వాటిని కూడా తీసుకువెళ్ళి అయ్యప్ప స్వామి హుండీలో వేసేస్తాడు. ఇంకా అవన్నీ తీసుకొని జాగ్రత్తగా అన్నీ ముడుపు కట్టుకొని లగేజ్ సర్దేసి, చాలా మొత్తం నేనే చూసుకోవాలి కాబట్టి అన్నీ నీట్గా సర్దుకొని మర్చిపోకుండా సర్దేశాను. ఇక్కడ చిన్న వీడియో అనేది తీసుకున్నాను అనమాట, గుర్తుగా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే. ఇంతకుముందు తీసిన వీడియోలన్నీ మన ఛానల్లోకి వచ్చినాక అన్నీ అప్లోడ్ చేశాను, కానీ కొన్ని మిస్ అయినాయి అనమాట. అందుకని ఈసారి కూడా వీడియో తీసి అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఈ చిన్న క్లిప్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూడండి మా సాయి కాళ్ళకి ఇంకా దండం పెట్టుకుంటానే ఉన్నాడు. అంత ఇష్టం వాళ్ళ నాన్న అంటే మా సాయికి. చక్కగా ఇట్లా నలుగురం కలిసి కాళ్ళు అయితే కడిగేసాము. ఇంకా అన్ని గుళ్ళకు తిరగాలి ఇప్పుడు, అన్ని గుళ్ళకు తిరిగి కొబ్బరికాయలు కొట్టేసి రావాలి, అందరం వెళ్దామని చెప్పేసి ఇంక ఇంటి దగ్గర అన్నీ తీసేస్తున్నాను. కాళ్ళు కడిగిన నీళ్ళు ఇక ఇవన్నీ తీసేస్తే ఇంటికి దిష్టి తీయాలన్నమాట. ఫస్ట్ మనం ఇన్ని రోజులు చేసాం కదా, నెల రోజులు చేసాము, చాలా పూజలు చేసుకోమంటాము ఉంటాము, చాలా నియమనిష్టలతో ఉంటాము. ఇంటికి కూడా ఎలాంటి దిష్టి తగలకుండా, ఇంకా ఇంట్లో ఉన్న దేవుడు ఉంటాడు కదా, దేవుడికి కూడా ఎలాంటివి రాకుండా ఇంట్లోకి ఏం ప్రవేశించకుండా ఉండాలని, ఇంకా ఇంతవరకు ఏమన్నా తెలిసి తెలియక ఏమన్నా చిన్న చిన్న తప్పులు జరుగుంటే అన్నీ పోవాలని చెప్పేసి ఇంటికి ఇంట్లో ఉన్న దేవుడికి దిష్టి తీసినట్టుగా ఇలా తీస్తారనమాట. మా స్వామి ఇక్కడ తీస్తున్నాడు ఇంటికి. మనకి అద్దిల్లు అయినా సరే సొంత ఇల్లులాగే భావించాలి. మనం ఉండి అద్దె కడుతున్నాం కాబట్టి మన ఇల్లులాగే భావించుకొని మేమైతే పూజ చేస్తాము. ఎవరితో ఇల్లు మనకేం సంబంధం, మనకేంటిలే అనుకుంటే మనం ఇంట్లో ఉండలేం కదా. మేమైతే మా సొంత ఇల్లులాగే భావించి ఇల్లు అంతా కూడా నీట్గా చేసుకుంటాము. మేము వీడియోలో చూస్తే అర్థమైద్ది. చాలామంది ఇంటికి పెయింట్ వేయించండి అక్క అని అడుగుతున్నారు.
ఇంటికి పెయింట్ వేయించాలంటే తక్కువ విషయం ఏం కాదు కదా. అది చాలా పాత ఇల్లు, దాదాపు వంద సంవత్సరాల పైనే పైబడిన ఇల్లు అనమాట. ఆ ఇల్లుకి మనం పెయింట్ వేయించాలంటే చాలా ఖర్చు అవుద్ది. మీరు మేము చూ మేము ఉంటుంది ఒక పార్టే చూస్తున్నారు, చుట్టుపక్కల మూడు పార్ట్స్ మీరు చూడలేదు. నేను ఎప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేయలేదు. మన ఇంటి గల ఓనర్స్ని అడగాలి కదా మనం ఇల్లు అంతా వీడియో తీసి పెట్టాలంటే, అదంతా ఇబ్బంది ఎందుకని చెప్పేసి నేను ఈ చుట్టూ ఇల్లు అంతా తీసి ఎప్పుడు చూపించలేదు. మేము ఉండేది పెద్ద ఇల్లు అనమాట. అందులో ఒక పక్కే మేము ఉంటుంది, ఇంకా చాలా ఉంది ఇల్లు అంతా కూడా. నేను ఎప్పుడు వీడియో తీసి చూపించలేదు ఎందుకని చెప్పేసి. దానికి పెయింట్ వేయించాలంటే ఓనర్స్నే కనుక్కోవాలి. అప్పటికి మేము సాధ్యమైనంత వరకు మా స్వామి అన్నీ కూడా నీట్గా చేస్తాడు. ఎందుకంటే చేసేది సిమెంట్ పనే కాబట్టి ఆ పెచ్చులు ఊడిపోయిన కాడ అక్కడ అన్నీ చేస్తూనే ఉంటాడు. నేను ఉన్న దాంట్లో నీట్గానే సర్దుతాను కాబట్టి అంత మాత్రమైనా కనిపిస్తుంది, లేకపోతే ఇంకా చండాలంగా ఉండేది ఇల్లు అంతా కూడాను, అంత దారుణంగా ఉండేది. దానికి సంబంధించి కూడా ఈ వీడియో తీసి పెడతాను, ఇల్లంతా ఎలా ఉంది ఏంటి అనేసి ఇంతకు ముందు ముందు వీడియోలో పెడదాం అనుకుంటున్నాను. మన వాళ్ళు వీడియో తీయమంటే చూడండి తిప్పేసి ఎలా తీశారో, అందుకని నేను చెప్తున్నాను. ఉన్న వీడియో అనేది ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకుంటున్నాను. మీరు పూర్తిగా వీడియో చూడండి. మన వీడియోలు పెద్దగా పోవట్లేదు పోవట్లేదు కాబట్టి నేను లాంగ్ వీడియోస్ పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు. అందుకే మనకి మానిటేషన్ ఈ సంవత్సరం అయినా కూడా ఇంతవరకు మనీ పడలేదన్నమాట. ఈ విషయం మీకు ఇంతవరకు చెప్పలేదు, ఇప్పుడే చెప్తున్నాను. మానిటేషన్ అయ్యి కరెక్ట్గా మా స్వామి ఇంతకుముందు మాల వేసుకున్నప్పుడు అయింది. ఇప్పుడు మాల వేసుకున్నానికి హండ్రెడ్ డా డాలర్స్ పూర్తి అవ్వాలన్నా కూడా ఇంతవరకు అవ్వలేదన్నమాట. అదే కారణం మన వీడియోస్ పెద్దగా పోవట్లేదు, అదే కారణం. అందుకని చెప్పేసి ఇక్కడ గుమ్మం దగ్గర హారతి బిళ్ళలు కంపల్సరీగా వెలిగించాలన్నమాట. పెద్ద పెద్ద హారతి బిళ్ళలు తీసుకొచ్చి వెలిగించారు స్వామి అయితే. వెలిగించి ఇలా ఇంటికి అయితే దిష్టి తీసేస్తున్నారు. గాలికి అస్సలు నిలబడట్లేదండి ఆ రోజంతా. ఎక్కడ వెలిగించినా కొండెక్కుతానే ఉండయి, గాలి బాగా వేస్తుంది కదా, అందుకని వెలిగించేసేసి చక్కగా ఇంటికైనా దిష్టి తీసి కాయ కొట్టి వెనక్కి తిరక్కు చూడకుండా వెళ్ళాలి. అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వీళ్ళందరికీ తెలిసే ఉంటుంది, దాదాపు అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి ఇంట్లో అయ్యప్ప స్వామిదో లేకపోతే ఏదో ఒక మాల వేసుకుంటానే ఉంటారు కాబట్టి అన్నీ తెలిసే ఉంటాయి. ఇంకా ఈరోజు నేను స్వామి వెళ్ళారనమాట. కాణిపాకం వినాయకుడి దగ్గర ఉన్నాము. ఫస్ట్ అక్కడికే కదా యాత్రకు వెళ్ళేటప్పుడు అక్కడే ఉన్నామని ఫోన్ చేశారు. అక్కడి వరకు వెళ్ళాము అని చెప్పేసి ఈరోజు సండే ఉదయానికి బస్కి అన్నమాట వెళ్తుంది. ట్రైన్కి బుక్ చేసుకున్నారు కానీ బస్సులో రెండు రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయని చెప్పి స్వామిని తీసుకువెళ్ళారనమాట.
ఇక్కడ స్వామికి అనేది ఇక కాళ్ళు కడుగుతున్నాను. పసుపు పువ్వులు అన్నీ వేసుకొని చక్కగా కాళ్ళు కడుగుతున్నాను. ఇప్పుడే కాదండి, ఏ అయ్యప్ప మాలలో ఉన్న స్వామిని చూసినా సాక్షాత్ అయ్యప్ప స్వామిగానే భావించాలి. మనం దేవుడు ఊరేగింపుకి వస్తే ఎలా కాళ్ళు కడిగి ఆహ్వానిస్తామో అలానే అయ్యప్ప స్వామికి కూడా ఇలా కాళ్ళు కడగాలి. నేను ఏ ప్రతి అయ్యప్ప స్వామికి ఎప్పుడన్నా శబరిమల యాత్రకు వెళ్ళేటప్పుడు ఇలానే కాళ్ళకి పసుపు నీళ్ళు అనేది కడుగుతాను. నా ప్రతిసారి అలవాటు. ఇంకా చక్కగా హారతిచ్చి పసుపు నీళ్ళు పోసి ఇక బయలుదేరామన్నమాట. ప్రతి గుడికి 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 తిరుగుతా హారతి కర్పూరం వెలిగించుకుంటా కొబ్బరికాయ కొట్టుకుంటా శరణాలు చెప్పుకుంటా ఊళ్ళో ఎన్ని గుళ్ళు అయితే ఉన్నాయో అన్ని గుళ్ళు తిరిగాము. మా ఊర్లోనే కాదు, ఈ ఊర్లో కాకుండా మా అత్త వాళ్ళ ఊర్లో కూడా అన్ని గుళ్ళు తిరిగేసి వచ్చామన్నమాట. చాలా గుళ్ళు వెళ్ళాము. ఎన్ని గుళ్ళు అయితే ఉన్నాయో అన్నీ తిరిగాము. సాయంత్రానికి నాకు ఫుల్గా కాళ్ళు నొప్పులు, తలనొప్పి అన్నీ వచ్చినాయి అన్నమాట. ఎక్కువ తిరగను, తిరిగానంటే ఇలానే వస్తాయి కాళ్ళు నొప్పులు. మనకు అలవాటు లేదు, ఎప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళం. ఇలాంటివి చేసామంటే ఎక్కువగానే వస్తాయి.
మణికంఠ రాజ జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందులో నేను ఆ రోజు చాలా రిస్క్ తీసుకున్నాను. స్వామికి వదిలిపెట్టి ఇంటికి వచ్చి నాకు మళ్ళీ బాపట్ల వెళ్ళాను. అబ్బా, పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలానే ఫేస్ చేశాను నేనైతే అసలుకి. చిన్న కర్పూరాలు ఫ్రిడ్జ్లో పెట్టా,
పెద్దదే ఉంది.
ఇది రెండు సగాలు చేద్దాం.
ఇంకా రెండు,
ఇంకా తీసేదా?
మొత్తం మూడు.
మన వెనక అవి హారతి
ఒకటే చాలా సరిపోయింది. అది ఉంచు, అది ఉంచు.
రెండు, రెండు అమ్మ, ఇంకోటి రెండు, ఇంకోటి ఇంకోటి ఇది ఉన్నాయి అమ్మ.
ఇంకా పట్టుకో.
ఉన్నాయి స్వామి, అది కరువు తీయైతే
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
కొంచెం ఆపి మళ్ళీ
కోటి ఓం గురునాథ సద్గురునాథ ఇల్లాది వీర వీరమణికంఠ రజాదిరాజ రాజకుమార స్వామియే అయ్యప్పో స్వామియే ఓం శ్రీ స్వామియే.
కాళ్ళు కాళ్ళు వణుకుతున్నాయా? అయ్యప్ప
జై బోలో సీతారామ తల్లికి
శరణమయ్యప్ప, జై.
జై బోలో దుర్గా భవానీ మాతాకి. పోలేరమ్మ తల్లికి, గ్రామదేవత పోలేరమ్మ తల్లికి, గ్రామదేవత పోలేరమ్మ తల్లికి, గ్రామదేవత పోలేరమ్మ తల్లికి, గ్రామదేవ
చెప్ప ఏంద్రా
జై బోలో గ్రామదేవత పోలేరమ్మ తల్లికి.
జై. ఇంకా గుళ్ళు మొత్తం తిరగటం అయిపోయింది మా ఊర్లో. ఇంకా మా పాప స్కూల్కి వెళ్తాను ఇంకా అని చెప్పేసి స్వామికి బాయ్ చెప్పింది. చెప్పానుగా ముందులో పిల్లలకి మా స్వామి అంటే ఎంత ఇష్టం అని. మా పాప ఇంకా ఏడ్ చేసింది కూడా స్వామి శబరిమల వెళ్తున్నాడని చెప్పేసి ఇంకా స్కూల్కి వెళ్తానని చెప్పేసి వెళ్ళిపోయింది. ఆవు నెయ్యి పోసి ఇరుముడు కట్టిన దాకా ఉండమంటే ఉండనంది. సరేలే, తను తనకు చాలా భయం అన్నమాట, ఎందుకు మేడం తాజా తిట్టులు తింటామని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. స్వామి మాల వేసుకున్నప్పుడు తల్లిదండ్రుల్ని పూజ చేయటం చాలా మంచిది. అందుకని చెప్పేసి మా స్వామి ప్రతిసారి శబరిమల వెళ్ళేటప్పుడు తల్లి కాళ్ళు ఇలా కడుగుతారనమాట. మా మామయ్య గారు లేరు కాబట్టి మా అత్తయ్య గారి కాళ్ళు ఇలా కడుగుతారు ప్రతిసారి, అంతేలేండి. ఇంకా తల్లి దిష్టి తీస్తే మంచిది, అందుకని దిష్టి తీసి దిష్టికాయ అనేది కొట్టేసింది ఇక్కడ.
వస్తావా? నేను బాపట్ల వెళ్ళొస్తా కానీ బాపట్ల.
ఇంకా నేను ఇక్కడ చూపించేదంతా మా అత్త వాళ్ళ ఊరు అనమాట. అక్కడ కూడా గుళ్ళన్నీ ఇలా స్వాములు చక్కగా మేళం పెట్టుకొని గుళ్ళన్నీ తిరిగారనమాట. ఇదే ఇక్కడ చూపిస్తున్నాను. అంటే ఎంత వీడియో తీయలేదు, అక్కడక్కడ ఒక చిన్న క్లిప్లు అనేది తీశాను. ఇక్కడ కొబ్బరికాయ తీ చెట్టు తీసుకెళ్తున్నారు కదా, వాళ్ళు పద్దెనిమిదోసారి వేసుకున్న వాళ్ళు ఇద్దరు స్వాములు అయితే ఉన్నారు పద్దెనిమిదోసారి వెళ్ళే వాళ్ళు. ఎంత అదృష్టం ఉంటే ఇలా జరిగేది చూడండి. మా స్వామి వేసుకుంది ఇప్పుడు తొమ్మిదోసారి. పద్దెనిమిది సార్లు వేసుకొని చక్కగా ఇలా కొబ్బరి చెట్టుని తీసుకెళ్ళి అక్కడ నాటారనమాట శబరిమలలో. అవి తీసుకువెళ్తున్నారు ఆ ఇరుముడితో కొబ్బరి ముక్క కూడా తీసుకొని దాటుతారు. స్వాములు అందరూ చక్కగా మేళం పెట్టుకొని ఎంతమంది ఉంటే అంతమంది ఇలా వెళ్తారనమాట. ఈసారి స్వాములు చాలా తక్కువే ఎక్కడ పట్టినా కూడా. ఇంతకుముందు సంవత్సరం వర్షాల కారణంగా చాలా ఇబ్బంది పడ్డారనమాట స్వాములు. అందుకని ఈ సంవత్సరం తక్కువ మంది వేసుకున్నట్టున్నారు. నాకు తెలిసినంత వరకు చాలా తక్కువ స్వాములు అనేది.
ఇంకా ఆపేస్తున్నా, ఇంకా ఆపేస్తున్నా.
ఇంకా ఇక్కడ ఇరుముడు అయిపోయిన తర్వాత స్వాములు ఇరుముడు తల మీద ఉంచుకొని కన్యాస్వాములు ఇంకా ఇరుముడు వేసుకున్న మాల వేసుకున్న ప్రతిసారి ఇరుముడు వేసుకున్నప్పుడు ఇక ఒంట్లో ఏమన్నా బాగోపోయినా, చిన్నపిల్లలకైనా ఏదన్నా బాగోపోయినా పెద్దవాళ్ళైనా సరే ఇలా దాటితే చాలా మంచిది. అందుకని చూడండి ఇక్కడ ఎంతమంది పడుకొని ఉండారో. అలా దాటితే ఒంట్లో ఏమైనా సమస్యలు ఉంటే పోతాయి అన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత కొంచెం టైం దొరకడంతో స్వామి ఇక్కడ నేను మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట. చాలామంది కూర్చున్నారు, ఊరంతా తిరిగి వచ్చారు కదా, చాలా టైం తీసుకున్నారు కదా, అందుకని కూర్చొని కాసేపు మళ్ళీ మా స్వామికి ఇక్కడ ఇరుముడు అయితే కడుతున్నారు చూడండి.
ఓకే, ఒక్క అరగంట అయింది. దేవు
మా భార్య పిల్లలు రండి, స్వామిని పట్టుకోండి.
నాకు
ఇంకా వీళ్ళందరూ నిన్న యాత్రకి బయలుదేరిన వాళ్ళందరూ గ్రూప్ ఫోటో లాగా తీయించుకున్నారనమాట. నేను గుర్తుగా ఉండదని చెప్పేసి ఒక చిన్న వీడియో అనేది తీశాను. వీళ్ళందరూ నిన్న ప్రయాణం బయలుదేరిన వాళ్ళు. ఇంకా లాస్ట్లో మా సాయి చాలా పేచి పెట్టాడు అనమాట. మా స్వామి ఇలా ప్యాంపరింగ్ చేస్తున్నాడు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.